హాయ్ హలో నమస్తే రైతులందరికీ, నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. అయితే ఈరోజు మనము ఆలూరు మండలానికి రావడం జరిగింది, ముద్రగి గ్రామము ఫీల్డ్ భాగంలో. ఈరోజు మనం రైతు దాదాపు వారధి అగ్రిటెక్ వాళ్ళవి మెటోజన్ మెల్టర్ అండ్ అలక్సీ 5G ప్రోడక్ట్లు వాడడం జరిగింది. వీటి రిజల్ట్ ఎలా ఉంది మన రైతు ద్వారా తీసుకుంటాం. హాయ్నా, మీ పేరు?
ఆయన శిక్ష
శేషవాళ్ళు. ఏ ఊరు మీది?
ముద్దనగిరి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఓకే, మీ మెటోజన్ మెల్టర్ మీరు అండ్ అలక్సీ 5G రెండు వాడడము ఎలా ఉంది మీకు వీటి రిజల్ట్?
రెండు వాడినామన్న. రిజల్ట్ బ్రహ్మాండం, రిజల్ట్ బ్రహ్మాండం.
అంటే ఈ మెటోజ్ మెల్టర్ కొట్టి ఎన్ని రోజులు అయింది?
12 రోజులు అయినా, 12 రోజులు ఇది.
12 రోజులు అయింది. అంటే కొట్టుకు ముందు ఏమేమి ఉండేది మీ సమస్య, కొట్టిన తర్వాత ఏమేమి ఉండేది?
కొట్ట ముందు కింద ముడత, పై ముడత, బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి ఉండనా.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇది కొట్టడం వల్ల బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి, పై ముడత కింద ముడత కింద కంట్రోల్ అయింది.
మొత్తం కంట్రోల్ అయింది, మొత్తం కంట్రోల్ అయింది. ఇది కొట్టినాక మళ్ళీ అలక్స్ పై కొట్టినామన్న, పై కొట్టినాం.
ఇది కొట్టిన తర్వాత అలక్సీ 5G కొట్టారు. ఇది ఎట్లా పనిచేసింది?
ఇది ఎక్స్టెండ్ పనిచేసింది అన్న.
ఇది కూడా బాగా పనిచేసింది మీకు.
ఇది కొట్టి ఐదు రోజులు అయింది, 5 రోజులు అయిందన్న.
కొట్టి 5 రోజులు అయింది.
పూత అంతా ఏం బ్లాక్
అంటే ఇది కొట్టడం వల్ల మీకు పై ముడత కింద ముడత దాంతోపాటు గ్రోత్ సైడ్ కమ్ము రావడం బాగా గ్రోత్ కూడా బాగా వచ్చిందా?
గ్రోత్ బాగా వచ్చింది, గ్రోత్ ఎక్సలెంట్ వచ్చింది, బాగా వచ్చింది అన్న.
చూడండి, మీకు పూత కూడా స్టార్ట్ అయింది.
ఇదే కింద పింజల పూత స్టార్ట్ అయింది, పింజల
మీకు దాదాపు పూత పింజ స్టార్ట్ అయింది. పూతలో కూడా మీకు పూతలో కూడా నల్ల బ్లాక్ ట్రిప్స్ అసలు లేదు, చాలా క్లియర్ అయిపోయింది చూడండి.
లేదు అసలు బ్లాక్, అస్సలు బ్లాక్ క్లియర్ ఉంది.
90% అయిపోయింది. మీకు పైన చిగురు రావడం కూడా చాలా నీట్గా బాగుంది.
గ్రోతింగ్ ఎక్సలెంట్ ఉంది, గ్రోతింగ్ బాగుంది అన్న. గ్రోతింగ్
చూడండి, ఇక్కడ చూడండి స్వామి, ఇక్కడ చూడండి, మీకు వచ్చే చిగురు కూడా చాలా నీట్గా వస్తుంది. అది మెటోజ్ మెల్టర్ కొనడం వల్ల మీకు ఎటువంటి నల్లి సమస్య కానీ ఎర్రనల్లి కానీ తామర పురుగు కానీ లేదు.
నీట్గా ఉందన్న. మళ్ళీ లేదన్న, క్లియర్ అయిపోయింది అన్న.
పై ముడత కింద ముడత క్లియర్ అయిపోయింది. ఇది మీకు చక్కగా గ్రోత్ కూడా రావడం జరుగుతుంది సైడ్ కూడా.
గ్రోతింగ్ బాగుందన్న, బాగుంది, బ్రాంచెస్ బాగుంది.
ఎక్కడ ఇచ్చినారు ఈ మందులు?
ఇది ఆదరణ లక్ష్మీ వెంకటేశ్వర పర్లేదు అన్న, ఇచ్చేసినామన్న.
ఓకే, అయ్యప్పుడు దగ్గర ఇచ్చినారు. మీకు వాడడం వల్ల చాలా హ్యాపీ కదా.
హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్న.
అయితే 10 మంది రైతులు చెప్పచ్చా?
చెప్పినా 10 రోజులు ఇది చెప్పినా, ఏం ఇబ్బంది లేదన్న, ధైర్యంగా కొట్టుకోవచ్చు అన్న.
ఓకే, ఏమి ఇబ్బంది ఏం లేదు, ధైర్యంగా కొట్టుకోవచ్చు. ఓకే, హాయ్. చాలా చక్కగా అయితే మీకు పని అయితే చేసింది, మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది కదా.
పని చేసిందన్న, మంచిగా ఉంది.
Okay, thank you.